మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ ఆగస్టు మాసానికి సంబంధించి మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది తెలుసుకునే ముందు ఈ నెల మేజర్ ఈవెంట్స్ ఏమున్నాయనేది ఒకసారి చూద్దాం. అలాగే గ్రహస్థితి ఎలా ఉందనో కూడా చూద్దాం. ఈ మాసం మనం చూసినట్టయితే కనుక ముఖ్యంగా ఐదో తారీఖు నుంచి బుధుని యొక్క వక్రం జరుగుతుంది సింహరాశిలో. వక్రించి ఆయన ఇరవై మూడో తారీఖు మళ్ళీ కర్కాటక రాశిలోకి వస్తారు. సో ఇరవై తొమ్మిదో తారీఖుతో బుధ వక్రం ముగుస్తుంది. ఇరవై ఐదో తారీఖున శుక్రుడు kanya rasi నీచ రాశిలోకి వస్తున్నారు. తర్వాత ఇరవై ఆరున కుజ భగవానుడు ఆయన మిథున రాశి శత్రుక్షేత్రంలోకి ఆయన బుధుడి ఇంట్లోకి అడుగు పెడుతూ ఉన్నారు. అలాగే రాహువు ఇక మీన రాశిలోను, అలాగే గురుడు వృషభ రాశిలోను, ఇక రవి పదిహేనో తారీఖు వరకు కర్కాటక రాశి, పదిహేను తర్వాత నుంచి సింహరాశిలో ఉంటున్నారు. అలాగే కేతువు kanya rasi లో, మూల త్రికోణం స్వక్షేత్రం కుంభరాశిలో ఇక్కడ శని భగవానుని యొక్క సంచారం గోచారం వక్రస్థితిలో జరుగుతూ ఉంది. ఈ విధంగా గ్రహస్థితులు ఉన్నాయి. ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ఈ మాసం ఎలా ఉండబోతుంది అనేది ద్వాదశ రాశుల వారికి తెలుసుకుందాం. అలాగే ఈ మాసంలో మేజర్ ఈవెంట్స్ కూడా చాలా ఉన్నాయి. రెండో తారీఖు మాస శివరాత్రి, ఆరో తారీఖు శ్రావణ మంగళవారం గౌరీ వ్రతం, పదిహేను మన స్వాతంత్ర దినోత్సవం, పదహారో తారీఖున వరలక్ష్మి వ్రతం. శ్రావణ మాసం వచ్చింది కదా మరి ఐదో తారీఖు నుంచి, అందుకని వరలక్ష్మి వ్రతం. అలాగే పంతొమ్మిది రక్షాబంధనం, అలాగే జంధ్యాల పౌర్ణమి, ఇరవై ఆరో తారీఖున శ్రీకృష్ణ జన్మాష్టమి, ముప్పై ఒకటి శని త్రయోదశి. ఈ మాసంలో శని త్రయోదశి రెండు సార్లు వచ్చింది. పదిహేడవ తారీఖు ఒకసారి వచ్చింది, ముప్పై ఒకటో తారీఖు రెండు శనివారాలు శని త్రయోదశి వచ్చింది ఇక్కడ. సో ఈ విధంగా ఈ వారం ఈ యొక్క మాసానికి సంబంధించి మనకి మేజర్ ఈవెంట్స్ ఉన్నాయి. అలాగే ఈ ట్రాన్సిట్ ఆధారంగా ఇక రాశుల వారికి ఎలాంటి ఫలితం ఉండబోతుందనేది చూద్దాం. కర్కాటక రాశి వారికి సంబంధించి ఇక్కడ ఈ వారం ఫలితాలు ఈ మాసానికి సంబంధించి ఆగస్టు మాసానికి సంబంధించి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది చూద్దాం. ఈ రాశి వారికి యోగిస్తున్న గ్రహాల విషయానికి వస్తే ద్వితీయంలో బుధ శుక్రులు, తృతీయంలో కేతువు, లాభంలో కుజ గురులు, మొత్తంగా ఐదు గ్రహాల యొక్క అనుకూలత కర్కాటక రాశి వారికి ఉంది. సో అదేవిధంగా ఈ రాశి వారికి అష్టమ శని నడుస్తున్నప్పటికీ కూడా అష్టమ శని యొక్క ప్రభావం ఇక్కడ చాలా వరకు తగ్గిపోయే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి.
సో అంటే అష్టమ శని మీకు ఇచ్చే టెన్షన్ ఇస్తూ ఉంటుంది, కానీ బట్ దాని నుంచి ఓవర్కమ్ అయ్యే మార్గాలు కూడా మీకు వస్తున్నాయి. ఏ విధంగా? లాభగతే కుజ గురో, లాభంలో ఎప్పుడైతే కుజుడి యొక్క సంచారం జరుగుతుందో మీకు ఆరోగ్యం అర్ధలాభంచ సంతోషం వస్త్రలాభకృత్ యత్న కార్యానుకూలత్వం ధైర్యం ఏకాదశే కుజ. కుజుడు లాభస్థాన సంచారంలో ఎప్పుడైతే ఉన్నారో, పైగా కర్కాటక రాశికి కుజుడు అత్యంత శుభగ్రహం యాక్చువల్గా ఈ రాశికి. సో ఇక్కడ కుజుడు ఈ యొక్క లాభస్థానంలో మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు, ధనలాభాన్ని ఇస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు, నూతన వస్త్ర ప్రాప్తినిస్తాడు. అలాగే ప్రయత్న కార్యాలయ ప్రయత్న కార్య కార్యాల్లో జయాన్ని ఇస్తాడు, అన్నిటికంటే ధైర్యాన్ని ఇస్తాడు. సో ఫిక్స్డ్గా ఫిక్స్డ్ పాయింట్లో ఎస్ ఎటువంటి సిచ్యువేషన్లో అయినా నేను ఈ విధంగానే ముందుకెళ్తాను అని ఒకే చక్కగా ఒక బాణం లాంటి ఒక ఆలోచన. సో దీనివల్ల ఫికిల్ మైండెడ్ ఉండదు, కన్ఫ్యూజన్ ఉండదు. ఈ స్థిరత్వం మీకు చాలా మానసిక ప్రశాంతతను తీసుకొస్తుంది, ఈ స్థిరమైన ఆలోచన. అందుకని లాభస్థానంలో ఉన్న ఈ కుజుడు, అలాగే గురువు గారు కూడా అష్టమ శని నడుస్తున్నప్పటికీ గురువు గారు కూడా ఇక్కడ మీకు చక్కగా ఈ యొక్క లాభస్థానంలో యశోవృద్ధిర్బలం తేజ సర్వత్రా విజయసుఖం శత్రునాశో మంత్రసిద్ధి ఏకాదశగతే గురౌ. ఎప్పుడైతే గురుడు కూడా ఏకాదశంలో ఉన్నాడో గౌరవ వృద్ధి, మంచి అలాగే మంచి తేజస్సుని, సర్వ కార్యాలయంలో జ సర్వ కార్యములందు జయాన్ని, సౌఖ్య జీవితాన్ని, శత్రు నాశనాన్ని, మంత్రసిద్ధిని ఇస్తాడు. సో ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే తలపెట్టిన కార్య కార్యాల్లో జయాన్ని ఇవ్వటం. ఇటు కుజగురులు ఇద్దరు కూడా వాళ్ళ ఇద్దరు ఫ్రెండ్స్ అయ్యి లాభస్థానంలో గోచారంలో ఉండటం వల్ల ఇద్దరు మోటివ్ ఒకటే, ఏది? ప్రయత్న కార్యంలో మీకు సఫలీకృతం చేయటం, దాన్ని తప్పకుండా ఆ యొక్క రిజల్ట్ని మీ చేతిలో పెట్టడం. కాబట్టి ఉద్యోగ ప్రయత్నాలు చేసేవాళ్ళైనా, అలా ఎటువంటి ప్రయత్నాలు చేసేవాళ్ళైనా, ఫలానా విషయంలో నాకు విజయం సిద్ధించాలి అనుకునే వాళ్ళు ఎవరైనా, శత్రు నాశనానికి సంబంధించి కూడా చెప్తున్నారు కదా ఆల్రెడీ. కాబట్టి దేనికైనా శత్రు విజయానికైనా దే ఏ సా ఏ ప్రాబ్లమ్స్ అయినా మీరు ఓవర్కమ్ అవ్వాలన్నా తప్పకుండా ఈ సమయంలో ఈ కర్కాటక రాశి వారికి ఈ యొక్క కుజగురుల యొక్క యుతి లాభస్థానంలో బాగా మీకు ఉపకరిస్తుందని మనం చెప్పుకోవాలి. అలాగే బుధ శుక్రులు కూడా, కుజగురులు లాభస్థానంలో ఉంటే బుధ శుక్రులు ద్వితీయంలో ఉన్నారు, అక్కడ వాళ్ళు యోగిస్తున్నారు. ద్వితీయంలో ధనస్థానంలో బుధుడు శుక్రుడు యోగిస్తాడు. కాబట్టి ఆర్థిక పరమైన విషయాల్లో కర్కాటక రాశి వారికి ప్రస్తుత పరిస్థితుల్లో వీళ్ళకి ఎటువంటి ఇబ్బందులు ఉండే ఆస్కారాలు లేవు అనేది మాత్రం మనకిక్కడ అర్థమవుతూ ఉంది. అష్టమ శని ఫలితాన్ని ఇస్తున్నాడు. అష్టమ శని వల్ల కొంత ధన వ్యయం, ధన క్షణం ధనక్షయం జరుగుతుంది. కానీ అంత ధనక్షయంలో కూడా అష్టమ శని నడుస్తున్నప్పటికీ ఎంతో కొంత ఊరట ఈ గ్రహాలు మీకు ఇస్తూ ఉన్నాయి అని చెప్పడం.
అలాగే ఈ రాశి వారికి సంబంధించి ఎడ్యుకేషన్ పరమైన విషయాల్లో కూడా, ఇన్వెస్ట్మెంట్స్ పరమైన విషయాల్లోనూ, ఎడ్యుకేషన్ పరమైన విషయాల్లోనూ తప్పకుండా మంచి అనుకూలమైన కాలంగా చెప్పచ్చు. కుజుడి యొక్క లాభస్థాన సంచారం మీ సంతానానికి సంబంధించిన విషయాలు కానీ, ఇన్వెస్ట్మెంట్స్ పరమైన విషయాల్లో కానీ, భూ లాభానికి సంబంధించిన విషయాల్లో కానీ, ఉద్యోగ ప్రయత్నాలకు సంబంధించిన విషయాల్లో కానీ, ఉద్యోగంలో మీరు ఆశించే డెవలప్మెంట్కి సంబంధించి కానీ ఇక్కడ మంచి అనుకూల ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశికి అర్ధాష్టమంలో కేతు యొక్క సంచారం ఒకటి మాత్రం జరుగుతుంది కాబట్టి మాన మానసిక ప్రశాంతతని మీరు వదిలేసి పనిచేయాల్సి వస్తూ ఉంటుంది. మీ మానసిక ప్రశాంతతని కొంచెం అర్ధాష్టమ కేతు దోషం ఏదైతే ఉందో ఈ రాశి వారికి ఇక్కడ తృతీయ స్థానంలో కేతు యొక్క సంచారం జరుగుతూ ఉంది ఈ రాశికి. కాబట్టి తృతీయంలో కేతు వీళ్ళకి తప్పకుండా మంచి ఫలితాన్ని ఇస్తాడు. మంచి పరాక్రమ స్థానంలోనే ఉన్నాడు కాబట్టి ఈ రాశి వారికి సంబంధించి తీసుకునే డెసిషన్స్లో మంచి విల్ పవర్ను కూడా కేతు ఇక్కడ ఇస్తూనే ఉన్నారు. శుక్రుడి యొక్క సంచారం కూడా వీరికి అద్భుతంగా ద్వితీయ స్థాన సంచారం ఉంది కాబట్టి ఆర్థికపరమైన విషయాల్లో ఎటువంటి ఇబ్బందులు లేవు. సో కాబట్టి ఈ రాశి వారికి, కర్కాటక రాశి వారికి మేజర్గా రాశిలో రవి యొక్క సంచారం మొదటి పదిహేను రోజులు రాశిలోను, తర్వాత పదిహేను రోజులు ద్వితీయంలోనూ ఉంటున్నారు. కాబట్టి మొదటి పదిహేను రోజులు రాశిలో రవి యొక్క సంచారం కొంచెం ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కొంచెం కించిత్ మీకు కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. సీజనల్ సీజనల్గా వచ్చే ఉష్ణపరంగా వచ్చే సమస్యలు తప్పించి వేరేగా ఏమీ ఉండవు. సో అలాగే ఇక్కడ మీ అధికారుల ఒత్తిడి మీ మీద ఎక్కువ అవటం వల్ల దాని రిఫ్లెక్షన్ మీ ఇంటి కుటుంబ సభ్యుల మీద, మీ మ్యారిటల్ లైఫ్ పార్ట్నర్ మీద పడే ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం కేర్ తీసుకోవటం. మూడు నాలుగు వారాల్లో పదిహేనవ తారీఖు నుంచి ద్వితీయ స్థానంలో రవి యొక్క సంచారం ఆర్థిక పరంగా బుధ శుక్రులు డబ్బులు ఇస్తూ ఉంటే ధన ప్రాప్తిని కలుగజేయడానికి మార్గాలు చూస్తుంటే పదిహేనవ తారీఖు నుంచి రవి మళ్ళీ అక్కడ కుటుంబ పరిస్థితుల రీత్యా కొన్ని ఖర్చులు అనేవి మీకు ఎదురయ్యే ఆస్కారాలను ఇస్తూ ఉన్నాడు. సో మొత్తంగా కర్కాటక రాశి వారికి అష్టమ శని దోషము, మళ్ళీ రవి కూడా పదిహేనవ తారీఖు నుంచి రవి శనుల యొక్క డైరెక్ట్ ఆస్పెక్ట్ ఇక్కడ ఉంటాం ముఖ్యంగా. సో రవికి జపాకుసుమ సంకాసం చదువుకోవటం, అష్టమ శనికి ప్రతి శనివారం శనికి తైలాభిషేకం చేసుకుంటూ వెళ్ళటం ఈ రాశి వారికి చాలా మంచిదిగా చెప్పబడుతూ ఉంది. అలాగే ఏ వారంలో అష్టమ శని దోషం ఎక్కువ ఉంటుంది, ఏ వారంలో మనం అనుకున్నట్టు ప్రయత్న కార్యాల్లో జయం ఉంటుంది, ఏ వారంలో ఆర్థికంగా మనకు లాభ కొంచెం వెసులుబాటు ఉంటుంది అనేవి ఆ వీక్లీ రాశి ఫలాల్లో ఫలానా ట్రాన్సిట్ జరుగుతున్నప్పుడు మనకి బాగా తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఆ వీక్లో ప్రత్యేకించి ఏ రెమెడీ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనేది మనకి వీక్లీ రాశి ఫలాలు తెలుస్తుంది. కాబట్టి అది కూడా ఫాలో అవుతే ఇంకా మంచిది వీక్లీ రాశి ఫలాలు. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.